హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే దేవుని దయవల్ల చాలా బాగున్నాము. ఏంటి చికెన్ ముక్కలు కనబడుతున్నాయి అనుకుంటున్నారా? అదేనండి, రంజాన్ నడుస్తుంది కదా ప్రస్తుతానికి. ఈ రంజాన్లో మసీద్ దగ్గర వాళ్ళకి భోజనం పెడుతూ ఉంటారు మా బాబా. సో అక్కడ వాళ్ళకి ఈరోజు మా వాడు బిర్యానీ వండుతున్నాడు. అలాగే ఇంట్లో కూడా చాలా రకరకాల వంటలు చేస్తూ ఉంటారు. సో అవి కూడా ఏం చేస్తారో చూపిస్తాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్. మా వాడు ముందైతే చికెన్ బాగా ఫ్రై చేసుకున్నాడు. ఆ పక్కనైతే ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిరకాయలు, అలాగే క్యాప్సికమ్ వేసి వేగిస్తూ దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగిస్తున్నాడు అనమాట.
बिरयानी का मसाला भी नहीं है हमारे पास।
బిర్యానీ మసాలా,
वो ऐसे मसाला।
టమాటో. పక్కనే రైస్ పెట్టి దాంట్లో బియ్యం వేయమని చెప్పి నాతోటి మనోడైతే చికెన్ ఆ ఫ్రైలో వేసాడు. దాంట్లో వేసి బాగా కలుపుతాడనమాట బిర్యానీ కోసం. మాకైతే ఈ రంజాన్ నెల మొత్తం కూడా చాలా సరదాగా ఉంటుంది. నేను ముసల్మాన్ కాకపోయినా సరే వాళ్ళతో పాటే మేము కూడా ఉపవాసం ఉంటాం, వాళ్ళతో పాటే టైం టు టైం తింటాం అనమాట. బట్ ఏంటంటే చాలా సరదా సరదాగా గడుస్తుంది. చాలా ఐటమ్స్ అయితే వండుతూ ఉంటారు. వంటోళ్ళకి పాపం చాలా ఎక్కువ పని. మీరు చూపిస్తాను చూడండి ఎన్ని ఐటమ్స్ వండుతారు. చికెన్ కూడా వేస్తాడు దీంట్లో. इस्लाम क्या बना रहा है?
ए केएफसी कौन सा?
K F C,
KFC, हाँ K F C, chicken K F C, potato,
chicken K F C, potato chips. इसमें क्या है?
white rice, ये biryani, बिरयानी खपसा बिरयानी, बिरयानी खपसा बिरयानी, हादा फ्रिक, मिनी फ्रिक फी,
White rice, हाँ हाँ, कप्सा बिरयानी और हाँ माशी फरीद,
शोरबा फी,
शोरबा, लहम, मटन शोरबा,
हादा फ्रिक।
फरीद। इसमें
पानी chicken भी पुरान
Bottle ఆ! పురన్ చికెన్.
पुरान मटन है।
ఆ!
अल्लाह हाफिज।
చూసారు కదా ఎన్ని రకాలు ఉన్నాయో. ఈ సమోసాలు, ఈ చికెన్ షవర్మా అయితే మా అమ్మ చేస్తుంది. అమ్మా ఏం చేస్తున్నావమ్మా?
షవర్మ శాండ్విచ్ చేస్తున్నా,
ఏం షవర్మా? చికెనా?
చికెన్ షవర్మ.
మా అమ్మ చికెన్ చికెన్ షవర్మా చేయడానికి సలాడ్ రెడీ చేస్తుంది. కష్టజీవి మా మామూన్. రెండు మూడు పేర్లు ఉంటాయి, నవాబు, మామూన్, వీళ్ళందరూ పిలిచేది అయితే మూమెన్, సిగ్నలి. K F C.
Bablu samosa
K F C.
Samosa,
ఓ
chicken samosa.
Super. అమ్మా షవర్మలే చేస్తావా?
అలా ఏ నువ్వు ఏదో పని మీద వెళ్ళిపోయావు మరి.
ఏది చూపించు. వా మషాల్లా, చాలా బాగున్నాయి.
తర్వాత తినేటప్పుడు వేడి చేస్తా.
ఓకే, మనవాడు మసీద్ దగ్గరికి చాలా మంది జనం వస్తారని చెప్పాను కదా, సో అది ఇక్కడే అనమాట. చాలా మంది జనం వస్తున్నారు మొత్తం అంతా. చూస్తారు కదా ఫ్రెండ్స్, అక్కడ ఎంతమంది జనం ఉన్నారు. వాళ్ళందరూ కూడా నాలానే డ్రైవర్స్, అలాగే ఇంట్లో వర్క్ చేసేవాళ్ళు, పార్కుల్లో వర్క్ చేసేవాళ్ళు, కంపెనీల్లో వర్క్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా నమాజ్ చేసుకోవడానికి మసీద్ దగ్గరికి వచ్చిన వారు అనమాట. సో వాళ్ళందరికీ ప్రతిరోజు కూడా మా బాబా భోజనం పంపిస్తారు వాళ్ళకి. అది కూడా బిర్యానీ, చికెన్ బిర్యానీ ఒకరోజు, ఒకరోజు మటన్ బిర్యానీ ఇట్లా పంపిస్తూ ఉంటారు. నన్ను అడిగితే అలాగ ప్రతిరోజు ప్రతి ఎగ్జాక్ట్గా ఆ టైంకి భోజనం అందించడం అంటే చాలా కష్టం. అది వంట వాళ్ళకి అసలు హ్యాట్సాఫ్ అని చెప్పాలి. ఎందుకంటే మెయిన్ ఎక్కువగా వాళ్ళకి ఎక్కువ వర్క్ ఉంటుంది. ఎందుకంటే ఒక్క ఐటెం కాదు, రకరకాల ఐటమ్స్ వండాలి, అది కూడా టైంకి వండాలి. ఇంకొక హైలైట్ ఏంటంటే అందరూ కూడా ఆ వంట వాళ్ళు కూడా ముస్లిమ్సే. కనీసం వాళ్ళు వండిన వంట ఉప్పు సరిపోయిందా లేదో కూడా చెక్ చేయడానికి వాళ్ళ వాళ్ళు చెయ్యరు. చేయకోకుండా ఆ ఉజ్జాయింపు ప్రకారం మాత్రమే వాళ్ళు వంట చేస్తారు.
ఎందుకంటే వాళ్ళు కూడా ఉపవాసం ఉంటున్నారు కదా. సో ఆ రుచి చూస్తే వాళ్ళ ఉపవాసం పోతుందని చెప్పేసి వాళ్ళు కనీసం అది కూడా చేయకుండా అన్ని ఐటమ్స్ చేయడం అంటే చాలా గ్రేటే కదా మరి. సో అదైతే చాలా కష్టం ఒక విధంగా చెప్పాలంటే. చూసారు కదా, మా ఇంట్లో అయితే అన్ని ఐటమ్సే ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని ఇంట్లో చాలా ఎక్కువ పెద్ద ఫ్యామిలీ ఉంటారు, చాలా ఎక్కువ ఐటమ్స్ వండుతూ ఉండాలి. అవన్నీ వాళ్ళే తినేయరు యాక్చువల్గా. ఆ వండిన వంటలు చుట్టూ వాళ్ళ ఇంటి చుట్టూరు ఉన్న వారికి పంచిపెడతారు, అలాగే వాళ్ళ చుట్టాలకు పంచిపెడుతూ ఉంటా పంపిస్తూ ఉంటారు. సో దానివల్ల ఎక్కువ ఐటమ్స్ చేస్తారు అంతే తప్ప వాళ్ళు ఎక్కువ ఎక్కువ తినేస్తారని కాదు. సో అది విషయం. సో ఈ విషయాలన్నీ కూడా మీకు చూపించాలనేసి ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.